దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యిర్మీయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మొదటి నుంచి ముప్పై రెండు వచనాలు ధ్యానం చేద్దాము. బబులోను దేశం గురించి ఈ మాటలన్నీ చెప్పడం జరిగింది. నిన్న బబులోను దేశం దాని యొక్క స్థితి, ప్రజలు దేవుని తెలుసుకున్న విధానం, అక్కడున్న కాపర్లు వారిని త్రోవ తప్పించిన విధానాన్ని, దాని మీదకి నాశనం రాబోతుంది అనే ఒక ప్రవచనాన్ని మనం నిన్న ధ్యానం చేశాము. అయితే ఆ ప్రవచనం నెరవేర్పే ఈ యాభై ఒకటవ అధ్యాయం. దేవుని తీర్పు, దేవుని కోపం రగులుకుంటే అది వేగంగా పనిచేస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఎవరితోనైనా మాట్లాడితే ఆ మాట నెరవేర్చబడ్డానికట వేగురు పడుతుందట. నేను దేవుని మాటను, దేవుని నోటి నుంచి వచ్చిన మాటను నేను త్వరగా నా పని ముగించుకోవాలి అని అనుకుంటుందట. అందుకని ఈ బబులోను యొక్క స్థితి, దుస్థితి ఎలా ఉందో మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. వారు దేవుణ్ణి ఎదిరించిన వారు. అందుకే దేవుడు అంటున్నాడు, వారి మీదకు ప్రచండమైన వాయువును నేను పంపిస్తాను అన్నాడు. ప్రచండమైన వాయువట అంటే సర్వసాధారణమైనది కాదు, అది ప్రచండమైనది అని అంటున్నాడు. మనం ఆదికాండం ఆరో అధ్యాయంలో నోవాహు జలప్రళయం విన్నాము. అది ప్రచండమైనది అంటే ఎంత భయంకరమైనది అంటే ఈ భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా మునిగిపోయారు. అంత ప్రచండమైనటువంటి వర్షం ఆ దినాల్లో కురిచిన మాట మనం విన్నాం. ఇక్కడ ప్రచండమైన గాలి అంటున్నాడు. వ్యాఖ్యానకర్త అంటాడు, వినాశనకారి అయిన ఆత్మ అంటాడు ఆయన. అంటే దేవుడు నాశనం చేసేటువంటి ఒక ఆత్మను విడుదల చేస్తున్నాడు. అది ఏం చేస్తుంది అంటే వాయు రూపంలో, అనగా గాలి రూపంలో వచ్చి మొత్తం తుడిచిపెట్టేస్తుంది. దేవుడు ఆకాశానికి దేవుడే, భూమికి దేవుడే, యావత్తు సృష్టికి దేవుడే. ఆయన నోటి మాట చేత ఇవన్నీ కలుగుబడ్డాయి. కాబట్టి ఈ సమస్తం కూడా దేవుని మాట వింటుంది. ఎర్ర సముద్రం పాయలవ్వాలి అని అన్నప్పుడు దైవజనుడు మోషే గారు కర్ర చాచారు. కానీ కార్యం ఎంత అద్భుతం అని అంటే అది కుడికి ఎడమకినట విడిపోయిందట, గోడల్లో నిలబడిపోయిందట. గాలి ఒకటి వచ్చిందట. ఆ గాలి ఆ సముద్రం మీద విసరగా అది ఆరిన నేల అయిపోయిందట. ఒక్క గాలికి ఆరిపోయిందట సముద్రం, దారి ఇబ్బంది లేకుండా. ఎంత అద్భుతం చూడండి. దేవుడు మాట్లాడితే సమస్తం కూడా అంత పవర్గా ఉంటది. ఆయన సృష్టిలో ఉన్న సమస్తాన్ని ఆయన చెప్తే వినేలాగా చేశాడు. మనిషిని చేశాడు, కానీ మనిషి గర్వాంధి అయి, మనిషి లోకానుసారమై, అపవాదితో స్నేహమై, దేవునికి దూరమై బ్రతుకుతున్న దౌర్భాగ్యమైన బ్రతుకులు. ఆకాశం ఆయన మాట వింటది, సూర్యుడు, చంద్రుడు, సమస్త జీవరాశి కోటి అంతా కూడా ఆయన మాట వింటది. ఓ రోజు యోనాను సముద్రంలో పాడేసినప్పుడు ఒక పెద్ద మత్స్యమును దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళి మింగే యోనాను అన్నాడు. మింగేసింది. ఒక సొర విత్తనానికి చెప్పాడు, ఓ విత్తనమా, ఆ స్థలంలో నువ్వు చెట్టుగా మొలవు అన్నాడు. ఉదయానికి అది పందిరేసేసింది. ఒక పురుగుతో అన్నాడు, పురుగా నువ్వు వెళ్ళి ఆ సొరచెట్టు తినే అన్నాడు. సొరచెట్టు తినేసింది పురుగు. అంటే దేవుడు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. బుద్ధి లేనటువంటి బిలాము గాడిద మీద ప్రయాణం చేస్తుండగా, గాడిద ఈ నీకు బుద్ధి ఉంది, కానీ ఇదిగో నువ్వు మోస్తున్నవే ఈ బిలాంకి బుద్ధి లేదు, నువ్వు మాట్లాడు అన్నాడు. గాడిద మానవ స్వరంతో మాట్లాడిందట. అంటే దేవుడు తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది, ఏదైనా ఆయన మాట వింటది. అలాగనే ప్రచండమైన వాయువునిచ్చాడు, ఎందుకంటే మొత్తం తుడిచిపెట్టుకోవాలి అని. దాన్నే వినాశకారి అయిన ఆత్మ అని అంటారు. దాన్నట దేవుడు రేపాడట, అది నాశనము చేయటానికి సిద్ధపడింది. ప్రియ దేవుని పిల్లలరా, ఎందుకు బబులోను గురించి ప్రభు చెప్తున్నాడు అంటే, ఈ బబులోనట దేవుణ్ణి ఎదిరించిందట. దేవుడంటే లెక్కలేనితనంగా ఉందట. దేవుడితో నాకేం పని అనుకుంటుందట. ఎందుకంటే వారికి చాలా దేవతలు ఉన్నారు. పైగా బబులోను ఇశ్రాయేలును యూదా జనాంగాన్ని కొన్ని పర్యాయాలు చెర తీసుకొని పోయారు. కాబట్టి మేము జయించలేనిది ఏంటి?
ప్రపంచంలో బలమైన యూదా రాజ్యం ఇస్రాయేల్ రాజ్యం, సృష్టికర్త అయిన దేవుడే దానికి దేవుడై ఉన్న ఆ రాజ్యాలే మావశమైపోతే అనే గర్వం అంట వాళ్ళకి. అంత మాత్రమే కాదు, బబులోను దేశం ఏ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళినా బబులోను దేశానిదే పై చేయి విజయం. కాబట్టి మాకు వెళ్ళిన చోటనల్లా జయమే, మాకు కలిగిన సమృద్ధి ఉంది. కాబట్టి వాళ్ళ ఆలోచనలు గర్వంతో నింపబడ్డాయి. బైబిల్లో ఎంత స్పష్టంగా చెప్పబడుతుందంటే, నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవటానికి ముందు అహంకారం అనే మనసు నడుచును. కొంతమందికి గర్వం నడినెత్తి మీద ఉంటుందండి. ఈ గర్వ హృదయులందరూ కూడా నాశనమేనట. ఎందుకు నీకు అంత గర్వం? దేనిని చూసి గర్వం? బలముందనా, ధనముందనా, అందముందనా, ఐశ్వర్యం ఉందనా? దేన్ని బట్టి? నీకంటే అందగాళ్ళు, నీకంటే అందగత్తెలు, నీకంటే బలవంతులు, నీకంటే ధనవంతులు, చదవరులు, మహాజ్ఞానులు, పండితులు, ఆహా, అందరూ కూడా ఊరు చివరన మట్టిలోనే కలిశారు. మరి నువ్వెక్కడికి పోతావేంటి? ఎందుకు తల విరుచుతాను? ఎందుకు అహంకారం? దేన్ని బట్టి? నీ అహంకారానికి నీకు ఏదో రోజు శిక్ష ఉంటది. అందుకే నువ్వు అహంకారాన్ని, గర్వాన్ని విడిచిపెట్టు, లెక్కలేని తనంతో ఉండొద్దు. ఎందుకంటే అసలు దేవుడికి నచ్చదు అది. ఖచ్చితంగా కీడు నష్టం అనేది వచ్చేస్తుంది. ఈ ఇశ్రాయేలీలను బబులోనికి దేవుడు పంపింపచేసి అక్కడ నుంచి మరలా ఆ బబులోను వారినట నాశనం చేయించి ఇశ్రాయేలీని బయటికి తీసుకొస్తాడట. ఎందుకు అంటే దేవుడు తన ప్రజలను హృదయంలో భద్రం చేసుకున్నాడట. అంటే తన హృదయంలో ప్రతి బిడ్డ ఉన్నాడట అండి దేవునికి. అంటే ఎవరు బాధపడినా, ఎవరు వేదన పడినా ఆయన హృదయంలో కలత కలుగుతుంది. అయ్యో, నా బిడ్డ పలానా సమస్యతో పలానా విషయంలో బాధపడుతున్నారే అని ఆయన హృదయంలో ఉన్న భద్రపరచబడి ఉన్న మనల్ని బట్టి బాధపడతాడట. అందుకంటాడు, చూడు, నేను నిన్ను నా అరచేతుల్లో చెక్కుకున్నాను అంటాడు. అరచేతుల్లో గాయమైపోయింది ఆయనకి, మనల్ని అక్కడ చెక్కుకున్నాడు గాయాల్లో, గాయాలతో.
ముదిమి వచ్చే వరకు నా చంకన పెట్టుకుని నిన్ను మోస్తానన్నాడు. అంటే ఈ రోజున ఒక వయసు వస్తే, ఒక ఐదారు సంవత్సరాలు వస్తే పిల్లల్ని ఎత్తుకోం, ఇంకా ముద్దుంటే పది సంవత్సరాలు ఎత్తుకుంటాం, ఇంకా అంతకంటే ఎక్కువ ఎత్తుకోలేం. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటాను. ఎంత గొప్ప మాట అంటే దేవుని ప్రజల గురించి దేవుడు తన హృదయాన్ని ఎలా భద్రం పెట్టాడో, ఎలాగున తన హృదయంలో తన ప్రజలను భద్రపరుచుకున్నాడో మనం అర్థం చేసుకోగలుగుతాం. దేవుని ప్రజలు దేవునికి దూరమై వారికి ఇష్టం వచ్చినప్పుడు బ్రతుకుతున్నప్పుడు ఆయన వారు ఒకవేళ గనక క్షమించమని, అయ్యా మేము అపరాధం చేసామని అంటే గనక తప్పకుండా క్షమించటానికట ఆయన సిద్ధంగా ఉన్నాడు. అపరాధంతో ఉన్నను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాటలు? తన ప్రజల కొరకు. బయటోళ్ళ గురించి చెప్పట్లేదు, తన ప్రజల కొరకు. శత్రువు చేతుల్లో మగ్గిపోతున్న తన ప్రజల కొరకు చెప్తున్నాడు. అంటే నీ కొరకు చెప్తున్నాడు. నీ జీవితాన్ని ప్రభు చేతిలో భద్రపరుచుకుని ఆయన హృదయంలో భద్రపరిచి నువ్వు దేవుని వైపు కనుక తిరగాలని ఇష్టపడితే ఆయన చెప్తున్నాడు యాభై అధ్యాయం ఇరవై వచనంలో, మిగిలిన వారిని కూడా క్షమిస్తాను నేను, వారు అపరాధములతో ఉండిన వారైనా నువ్వు క్షమిస్తాను. ఎందుకంటే వారి తండ్రిగా, వారి దేవుడిగా వారు పడుతున్న బాధ వేదన నేను చూడలేకపోతున్నాను అంటున్నాడు. నిర్గమకాండం రెండవ అధ్యాయం చివరిలో వారి యొక్క వేదనను, వారి యొక్క పరిస్థితిని, ఇశ్రాయేలీయులు అనుభవిస్తున్న కఠినమైన దాస్యత్వాన్ని దేవుడు చూసి ఉండలేకపోయాడట, భరించలేకపోయాడు. బాబోయ్, నా ప్రజలను నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగా ఐగుప్తులో బానిసత్వాన్ని కలిగి ఉన్నారు, వీరిని ఏ విధంగానైనా బయటకు తీసుకురావాలి అని దేవుడు మోషేని ఎన్నుకొని నలభై సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేయించి వారి కష్టం, బాధ, ఇబ్బంది అనేది ఎరగని వారే పాలు తేనెలు అనబడిన సమృద్ధిలోనికి నా ప్రజలు ఉండాలి అని ఆ ప్రజలను ఆయన నడిపించాడు. అందుకనే ఆయన క్షమించి దగ్గరకు తీసుకునేటువంటి దేవుడే తప్ప దూరం చేసే దేవుడు ఏమాత్రము కానే కాదు. అందుకనే ఆయన అంటున్నాడు, నా చేతుల్లో మీరు ఉండండి అంటున్నాడు. ఇతర జనాలు శిక్షించడానికి, వారిని మత్తిల్లి తూలుతూ ఉండేలాగా చేయటానికి, హఠాత్తుగా కూలిపోయి ఉండేలా చేయటానికి దేవుడు బబులోనును వాడుకున్నాడు.
దేవుడు ఎవరినైనా తన కార్యాల నిమిత్తం తప్పకుండా వాడుకోగలుగుతాడు. బబులోనులో చాలా కాలం బానిసలుగా యూదులు ఉన్నారు, ఇతర ప్రజలు కూడా నివసించారు. కాబట్టి దాని బాధ నివారించటానికి ప్రయత్నించడానికి, దాని పతనాన్ని చూసి జాలిపడ్డానికి సిద్ధంగా ఉన్నారు. అనేక సంవత్సరాలు వాళ్ళు పడిన క్షోభ ఫలితంగా వారిని ఎవరైతే బాధ పెట్టారో వారిని, వారి రాజ్యాన్ని దేవుడు లేకుండా చేసేస్తాను అనే మాటలు విని చాలా ప్రశాంతంగా ఉన్నారట, ఆనందిస్తున్నారు. ఎందుకంటే మా బాధ, మా వేదన దేవుడు చూచాడు అని ఆనందిస్తున్నారు. దానియేలు గ్రంథంలో బబులోను దేశంలో నిజ దేవుని గురించిన సాక్ష్యం మనం వింటాం. నెబుకద్నెజరు చెప్తాడు, ఇదిగో షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుడే నిజమైన దేవుడు. ఎందుకంటే అగ్ని గుండంలోంచి వారిని రక్షించిన వాడు, తప్పించిన వాడు అని చెప్తాడు. ఎంత అద్భుతమైన మాట. ఒక కఠినమైన హృదయం కలిగి తొంభై అడుగులు ఎత్తైనటువంటి బంగారు ప్రతిమను చేసి దానికి మొక్కమని చెబితే మొక్కని వారు గురించి ఏం చెప్తున్నాడు అంటే, వారు విశ్వాసాన్ని బట్టి అగ్నిలో కాలిపోలేదు అంటాడు. వారు కాలిపోకుండా ఉండి ఆయనకు సాక్షులుగా ఉన్నారు. నెబుకద్నెజరే మాట్లాడుతున్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నమ్ముకున్న దేవుడే నిజమైన దేవుడు, ఆ దేవుణ్ణి అందరూ నమ్ముకుండని దేశమంతా ప్రకటించాడు. సత్యము తెలిసి దేవుని వాక్యపు విధానము తెలిసినప్పుడు వారు చాలా ధైర్యంగా ఉంటారు. ఇదే దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు కలిగిన ధైర్యం. ఎందుకంటే మా బాధల్లో తప్పకుండా దేవుడు చూస్తాడు అని. మరి ఈ రోజున దేవుని బిడ్డగా నీ జీవితంలో కూడా బాధ, వేదన, దుఃఖం, సమస్య, ఇరుకు, ఇబ్బంది, అనేక రకాలైనటువంటి క్షోభలు అనుభవించుచుండగా నిన్ను ఎందుకు చూడడు అనుకుంటున్నావు? నిన్ను ఎందుకు పట్టించుకోడు అనుకుంటున్నావు? నీకు ఎందుకు క్షేమం ఇవ్వడు అనుకుంటున్నావు? నీకెందుకు మేలు చేయడు అనుకున్నావు? ఎందుకు నీ జీవితాన్ని బాగు చేయడు అనుకున్నావు? ఎందుకు నిన్ను పట్టించుకోలేదు అనుకున్నావు? ఎందుకు నీ జీవితంలో అనేక రకాలైన పరిస్థితులు బట్టి నలిగిపోతున్నావు? నా ప్రభు నీకు ఉండలేదు. బబులోను వంటి మహా సామ్రాజ్యాన్ని కుప్ప కూల్చి తన ప్రజలను భద్రంగా రక్షించుకున్న దేవుడు నీ దేవుడు కాదు. ఆయన నీకు క్షేమం ఇవ్వలేడా? సహాయం చేయలేడా? మేలు చేత నింపలేడా? చక్కనైన కార్యాలు నీ బ్రతుకులు ఆయన జరిగించలేడా? మరి ఎందుకు అవిశ్వాస హృదయంలో ఉంటావు? సమస్య ఉందని, శోధన ఉందని, ఇబ్బంది అని నలిగిపోతున్నానని, రకరకాలుగా వేదన పడిపోతున్నానని ఎందుకు ఆలోచన చేస్తున్నావు? నా ప్రభు తప్పకుండా నిన్ను ఆ గడ్డు పరిస్థితి నుంచి విడిపిస్తాడు.
దేవుడు తప్పకుండా కార్యాలను జరిగించే దేవుడై ఉన్నాడు. ఆయన ఈ భవిష్యత్తు వాక్కులు ఎన్నో ఏండ్ల తర్వాత నెరబో నెరవేరబోయేదట. యూదా యెరూషలేము నుండి బందీలుగా వచ్చిన వారు ఈ మాటలు మాట్లాడుతున్నారు. వారు బబులోనులో అనేకమైన గుణపాఠాలు నేర్చుకున్నారట. పశ్చాత్తాపడి దేవుని వెతికి కనుగొన్నారట. అంటే వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి, వాళ్ళ హృదయాలు మార్చబడ్డాయి, సత్యాన్ని తెలుసుకున్నారు, నిజ దేవుణ్ణి గుర్తించగలిగారు. వారు కన్నులకున్నటువంటి పొరలన్నీ ఊడిపోయాయి. వాళ్ళ గురించి చెప్తున్న మాట ఏంటంటే, అక్కడ డెబ్బై సంవత్సరాలు ఉన్నారట, చాలా విషయాలు తెలుసుకున్నారట. ఇరవై గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు చదివితే వారు డెబ్బై సంవత్సరాలు అక్కడ ఉన్నారట. అక్కడ ఉన్నప్పుడు వారు అనేక పాఠాలు నేర్చుకున్నారట. మంచిది. అంటే వారు అనుభవించటానికి కీడు శత్రువు చేతుల్లో మగ్గడం మంచిదే. కారణం ఏంటంటే చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు. మీరు కూడా గుణపాఠాలు నేర్చుకున్నారా? ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మనం పని చేయాలి, మనం మన యొక్క భాగ్యం ఏంటి, దేవునిలో ఎంత బాగా ఎదగాలి, లోకస్తులతో ఎంతవరకు ఉండాలనేది అర్థమైందా? నేర్చుకున్నావా? వాళ్ళైతే నేర్చుకున్నారట. డెబ్బై సంవత్సరాలు బానిసత్వంలో చాలా గుణపాఠాలు నేర్చుకున్నారట. నీకు ఇంకా బుద్ధి రాదే? నీ కళ్ళ ముందే పోతున్నారు కొంతమంది పోయే కాలం వచ్చి. నీకు ఇలాంటి పనికి మాలిన పనులు చేయడం వల్లే వాళ్ళు పోతే నాకేం అవదనుకున్నావా? వాళ్ళని చూసి గుణపాఠం నేర్చుకో. వాళ్ళు నీకంటే గొప్పోళ్లే, నీకంటే బలవంతులే, నీకంటే మేధావులే. నీకెందుకు ఈ పోయే కాలం? ప్రభు చెప్తున్న మాట విని ఈ రోజున నీ జీవితాన్ని నువ్వు బాగు చేసుకో. గుణపాఠం రాకపోతే ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది నీకు. సిగ్గుమాలిన పనులు చేస్తావు, పేరుకి దేవుని బిడ్డనని చెప్పుకుంటావు, సిగ్గులేదు నీకు? దేవుని బిడ్డలు ఎలాగే ఉంటారా? ఉదయం లేస్తే చుట్టుపక్కలతో గొడవలు ఎందుకు వచ్చింది పోయే కాలం నీకు? అందరితో సమాధానంగా ఉండొద్దు, పైకి దేవుని బిడ్డనని చెప్పుకుంటావు. మరి దేవుని బిడ్డలు ఎలాగే ఉంటారా? మొన్న ఒక ఆయన అంటున్నాడు, హాస్పిటల్కి వెళ్ళాడట, డాక్టర్ సీరియస్ అని చెప్పాడట. అయితే అతని హృదయంలో ఇలా అనిపించిందట, నా దేవుడు ఉంటుండగా సీరియస్ అంటాడేటినా అని, దేవుడు కార్యాన్ని చేయగలడు కదా అని నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు అనుకున్నాడట. నువ్వే బాగు చేయి ప్రభువా, ఎందుకంటే నేను నీ బిడ్డను కదా అని ప్రార్థన చేశాడట. దేవుడు అద్భుతం చేశాడు. తనకి గుండె సంబంధించిన ప్రాబ్లం ఉంటే అది పోయిందట.
ఎలా పోయిందండి, ఎలా తెలిసింది అని అంటే కొన్ని దినాలు గడిచిన తర్వాత ఇది దేవుడు చేసిన కార్యమని తెలియపరచబడ్డానికి స్కాన్ చేయించాడట. స్కానింగ్ లో రిపోర్ట్ అంతా అద్భుతంగా వచ్చేసింది. అంటే అతడు నేను దేవుని బిడ్డను కదా, నేనెందుకు హాస్పిటల్కి వెళ్ళాలి అనుకున్నాడు. మరి నేను వెళ్ళొద్దా అంటే అది నీ ఇష్టం, కానీ అతనున్న విశ్వాసం అది. మరి దేవుని బిడ్డగా నువ్వు ఉండునప్పుడు పనికిమాలిన కొంపలాంటి తిరుగుతావు, పనికి మాలిన యాసాలు వేస్తావు, లోక సంబంధమైన బానిసత్వపు చెడు అలవాట్లో ఉంటావు, ఇరుగు పొరుగు వారితో ప్రేమ ఉండదు, మందిరంలో సఖ్యత ఉండదు, సరైన ఆత్మీయ జీవితం ఉండదు, దేవుని కొరకు రోషం కలిగిన బ్రతుకు ఉండదు. ఉం? మరి ఇలాగుంటే ఏం నేర్చుకుంటున్నావు? డెబ్బై సంవత్సరాలు బానిసత్వంలోకి వెళ్ళినప్పటికీ ఒక తరం గడిచింది అంతే, ఉన్న వాళ్ళందరికీ బుద్ధి వచ్చేసింది. పాత నిబంధన గ్రంథంలో రాయబడినటువంటి భక్తుల యొక్క చరిత్రలు ఎందుకు అనంటే వాళ్ళను చూసి, వాళ్ళు అనుభవించిన స్థితిని చూసి అలాగ మనం ఉండకూడదు అని దేవుడు దృష్టాంతములుగా వాటిని రాసేటట. వారు ఎలా చేశారు, వీరు ఎలా చేశారు, అలా అలా పోయారు అని కాకుండా అలా పోవడాన్ని బట్టి ఇలా అయిపోయారు కాబట్టి జాగ్రత్తగా ఉండని హెచ్చరిక చేయడానికి పాత నిబంధనను ప్రభు మన ముందు పెట్టాడు. మరి నువ్వేం చేస్తున్నావో ఏంటో, దేవుని బిడ్డవని చెప్పుకొని పనికి మాలిన వ్యక్తిగా, పనికి మాలిన దానిగా మాత్రం బతకు, దేవునికి అవమానాన్ని తేకో. నేను ఇలాగ చాలాసార్లు ప్రార్థించాను, మనసారా కోరుకుంటాను, ప్రభువా నా వలన ఎప్పుడైనా నీ నామానికి అవమానం కలిగితే ఆ రోజే నన్ను చంపేయని ప్రార్థన చేస్తాను. ఎందుకంటే ఈ విలువలేని బ్రతుకు ఇంత విలువిచ్చింది ఆయనే కనుక ఆయన విలువే నేను పాడు చేసే పరిస్థితి కనుక వచ్చేస్తే నన్ను ఆ రోజే లేకుండా చేసే అని ప్రార్థన చేస్తాను. ఎందుకంటే నా ద్వారా ఆయన మహిమ ఎప్పుడు కూడా తగ్గకూడదు. ఇదిగో మిమ్మల్ని బట్టే కదా అన్ని జనుల మధ్యలో నా నామం అవమానపరచబడుతుంది అంటున్నాడు. ఆ అవమానం నా వలన దేవుడికి ఎప్పుడు తేకూడదు అని నేను ప్రార్థన చేస్తాను. నా భార్య బిడ్డల కొరకు కూడా అదే ప్రార్థన చేస్తాను. ప్రభా మా కుటుంబం ఎప్పుడు నీ సన్నిధిలో ఉండాలా, నీకు అవమానం తేకూడదు అని చెప్తాను, ప్రభుని అడుగుతాను. మీకు అర్థమవుతుందా? బబులోనులో ఉన్నవారు సరిచేయబడి గుణపాఠాలు నేర్చుకుంటే మరి నువ్వు కూడా గుణపాఠాలు నేర్చుకో. వాళ్ళ విగ్రహాల స్థితి, వారు దేవుని గొప్పతనాన్ని గుర్తించిన స్థితి తర్వాత కనబడుతుంది. బబులోను పతనం మనం అర్థం చేసుకోగలుగుతాం. అలాగున బబులోను నాశనం కాబోతుందని పరిపూర్ణంగా ప్రభు చెప్పాడు. కనుక వారు అనుభవించినదే వాళ్ళ మీదకి వచ్చిందంట, వారు చేసిందే వారు శిక్షగా భరించబోతున్నారట. కనుక నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించుకొని ఇక మీదటి నుంచి అయినా బాగా బ్రతుకు, దైవ వాక్య ప్రకారంగా జీవించు. పది మందిలోనూ ఫలానా వ్యక్తి ఫలానామే దేవుని బిడ్డ అనే గొప్పతనం రావాలి. కానీ నీ వలన దేవుని నామానికి ఎట్టి పరిస్థితుల్లో అవమానము కలగకూడదు. అలాగ బ్రతకాలని మనసారా దేవుని సేవకుడుగా కోరుకుంటున్నాను. నా దేవుని ఆశ అదే, నా దేవుని ఆశ అదే. అంతే తప్ప మీరు నాశనం అయిపోతే, మీ కుటుంబాలు పాడైపోతే చూచి ఉండాలని ఏ రోజు అనుకోవటం లేదు. కనుక ప్రియ దేవుని జనాంగమా, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, దేవుని చేత ఎన్నుకోబడ్డావు, ఆయన కనుదృష్టిలో నువ్వు ఉన్నావు, ఆయన చేతిలో చెక్కబడ్డావు, ఆయన హృదయంలో ముద్ర వేయబడ్డావు, ఆయన చంకలో పెట్టి మోసుకొనబడుతున్నావు. ఇంత భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి అవమానకరంగా నీ జీవితం ఉండనియొద్దు. సరిచేసుకో, బలపరుచుకో, దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతుకు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఈ దేవుడు ఈ మాటలు వినుకుడు ద్వారా మనందరినీ దీవించునుగాక. ఆమేన్.